అమరావతి అసెంబ్లీ సమావేశంలో కూటమి తెరువూరు కోలికపూడి శ్రీనివాస్ మాట్లాడుతూ ఎదుటివారు బాధపడుతుంటే ఆనందించే వారిని శాడిస్ట్ అంటారని అలాంటి వ్యక్తి గత ఐదు సంవత్సరాలుగా ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేయటం వల్ల సొంత ఇల్లు లేని వాళ్లు అద్దె ఇంట్లో వాళ్ళు అప్పులు చేసి డబ్బులు చెల్లించిన వాళ్లు ఇల్లు రాక వడ్డీలు కడుతున్న వారు ఈఎంఐలు కడుతూ టెడ్కో గృహాల కోసం చూస్తున్నారని అసెంబ్లీ సమావేశంలో వెల్లడించిన తిరువూరు ఎమ్మెల్యే కోలికపూడి శ్రీనివాసరావు తిరువురులో దాదాపు పదిహేడు వందల మంది పేద కుటుంబాలు ఒక పక్క అద్దెలు కడుతూ వడ్డీలు కడుతూ మరోపక్క ఈఎంఐలు కడుతూ వారికి తెలియకుండానే గత శాడిస్టు ముఖ్యమంత్రి జగన్ బ్యాంకులో వాళ్ల పేరుతో అప్పు చేయటం వల్ల బాధితులు మూడు రకాలుగా నష్టపోయారని పేర్కొన్న ఎమ్మెల్యే కోలికపూడి మంత్రివర్యులు డిసెంబర్లోగా టిట్కో గృహాలు పూర్తి చేసి అభి లబ్ధిదారులకు అందజేస్తామని చెప్పటం హర్షణీయమని టిట్కో గృహాలు పూర్తయితే లక్షలాది మంది పేద కుటుంబాలకు మేలు జరుగుతుందని తెలిపిన ఎమ్మెల్యే కొలకపూడి శ్రీనివాసరావు ఎదుటి వాళ్ళు బాధపడుతుంటే ఆనందించే వాడిని ఇంగ్లీష్లో శాడిస్ట్ అంటారు అధ్యక్ష అలాంటి ఒక వ్యక్తి గత ఐదు సంవత్సరాలు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా పనిచేయటం వల్ల సొంత ఇళ్ళు లేని వాళ్ళు అద్దె ఇళ్లలో ఉంటున్న వాళ్ళు అప్పులు చేసి డబ్బులు చెల్లించిన వాళ్ళు ఈ రోజు ఇల్లు రాక వడ్డీలు కడుతూ ఈఎంఐలు కడుతూ టిట్కో గృహాల కోసం ఎదురు చూస్తున్నారు అధ్యక్ష గౌరవ శాసనసభ్యులు నా తోటి శాసనసభ్యులు చాలా మంది ఈ విషయం మీద మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నారు కాబట్టి వారికి కూడా అవకాశం కల్పించే ఉద్దేశంతో నేను ఒక్క మొక్కలో ముగిస్తాను మా తిరువురులో దాదాపు పదిహేడు కే పేద కుటుంబాలు ఈ రోజు ఒక పక్క అద్దెలు కడుతూ ఇంకో పక్క వడ్డీలు కడుతూ మరో పక్క ఈఎంఐలు కూడా కడుతూ వాళ్ళకు తెలియకుండానే గత సాడిస్ట్ ముఖ్యమంత్రి వాళ్ళ పేరుతో బ్యాంకుల్లో అప్పు చేయటం వల్ల ఈ రోజు మూడు రకాలుగా నష్టపోతు ఒక పక్క సొంత ఇల్లు లేక అద్దె ఇల్లు అద్దె కడుతున్నారు రెండో పక్క చేసిన అప్పుకి వడ్డీ కడుతున్నారు మూడో వైపు ఈఎంఐలు కడుతున్నారు కాబట్టి గౌరవ మంత్రి చెప్పారు డిసెంబర్ కల్లా పూర్తి చేసి లబ్ధిదారులకు అప్పగిస్తామని దయచేసి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేయడం ద్వారా లక్షలాది మంది పేద కుటుంబాలకి మేలు చేసిన అవుతాం కాబట్టి ఈ కార్యక్రమాన్ని పూర్తి చేసి లబ్ధిదారులకి డిసెంబర్ కల్లా అందించాలని గౌరవ మంత్రివర్యుల ద్వారా మీ ద్వారా గౌరవ మంత్రివర్దులకి విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష